నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది సీతమ్మపేటలో ఉన్న టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. రీసెంట్గా అయితే complete wood work, ceiling work చేసుకున్నారు. ప్రజెంట్ లుక్ అయితే ఆల్మోస్ట్ మనకి కొత్త ఫ్లాట్ లుక్ అయితే కనిపిస్తుంది. అప్రాక్స్కి ఇది ఒక రెండున్నర మూడు సంవత్సరాలు ఓల్డ్ మాత్రమే. మెయిన్ డోర్ ముందు కూడా సేఫ్టీ గ్రిల్స్ పెట్టేస్తుంది. హాల్ కూడా మనకి ఎక్సలెంట్గా అయితే డిజైన్ చేసుకున్నారు. లెఫ్ట్ సైడ్ అంతా కూడా మనకి టీవీ యూనిట్ వచ్చిందండి. నార్త్ ఈస్ట్ కార్నర్లో పర్ఫెక్ట్గా అయితే పూజ రూమ్ కోసం అయితే సెపరేట్గా ఒక రూమ్ వచ్చింది. ఇది మేజర్ ప్లస్ పాయింట్ అని చెప్పచ్చు. కార్ పార్కింగ్ ఉంటుంది, లిఫ్ట్ ఉంటుంది. సిటీ సెంటర్లో అయితే ఈ ఫ్లాట్ మనకు అందుబాటులోకి వచ్చిందండి. హాల్ దాటి కాస్త ముందుకెళ్ళిన తర్వాత ఇదంతా మనకి డైనింగ్ ఏరియా వస్తుంది. ఆ పైన కూడా సీలింగ్ ఎక్సలెంట్గా అయితే డిజైన్ చేశారు. మంచి వెంటిలేషన్ అయితే పాస్ అవుతుంది. లెఫ్ట్ సైడ్లో మనకి కిచెన్ వచ్చిందండి. కిచెన్ కూడా వెరీ బిగ్ సైజులో కనిపిస్తుంది. ఎల్ షేప్లో అయితే మనకి కిచెన్ బల్ల వచ్చింది. కిచెన్ మొత్తం కూడా కంప్లీట్గా అల్యూమినియంతో అయితే కబోర్డ్ వర్క్ అయితే కనిపిస్తుంది. కిచెన్ కానుకుని మనకి యూటిలిటీ స్పేస్ అయితే వెరీ లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. సేఫ్టీ గ్రిల్స్ కూడా మనకి ఇక్కడ పెట్టేసి ఉన్నాయండి. కిచెన్ అయితే ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. కిచెన్ దాటేసి డైనింగ్ కూడా దాటేసి మనకి కాస్త ముందుకు వస్తే బెడ్రూమ్స్కి వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్ కామన్ టాయిలెట్ వచ్చింది. వెరీ లార్జ్ స్కేల్ అయితే కామన్ టాయిలెట్ సైజ్ అయితే కనిపిస్తుంది. అక్కడ నుంచి కాస్త ముందుకెళ్తే స్ట్రైట్గా మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ బాగుందండి. సిక్స్ బై సిక్స్ వేసున్నా సరే మనకి ఫ్రీగా అయితే నడవడానికి స్పేస్ అయితే కనిపిస్తుంది. సీలింగ్ కూడా మనకి డీసెంట్ సీలింగ్ తీసుకున్నారు. స్ట్రైట్గా మనకి కబోర్డ్ వర్క్ అయితే కనిపిస్తుందండి. అల్యూమినియంతో కబోర్డ్ వర్క్ అయితే ఎక్సలెంట్గా కనిపించింది. మంచి వెంటిలేషన్ అయితే వస్తుంది. అటాచ్డ్ బాత్రూమ్ సైజు కూడా మనకి సఫిషియెంట్గా అయితే లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. హై క్వాలిటీ వుడ్ వర్క్తో మంచి సీలింగ్తో ఎటువంటి పెట్టుబడి లేకుండా సిటీ సెంటర్లో టూ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్న వారికి ఇది ఒక టాప్ ఆప్షన్ అని చెప్పొచ్చండి. మాస్టర్ బెడ్రూమ్ బయటకు వచ్చేసిన తర్వాత రైట్ సైడ్లో మనకి సెకండ్ బెడ్రూమ్ కనిపిస్తుంది. లక్కీగా మనకి సెకండ్ బెడ్రూమ్ కూడా వెరీ బిగ్ సైజులో అయితే డిజైన్ చేశారు. ఇది కూడా మేజర్ ప్లస్ పాయింట్ అండి. చాలా ఫ్లాట్లు అయితే ఒక పెద్ద బెడ్రూమ్ ఇచ్చి ఇంకోటి అయితే బాగా కంజెస్టెడ్గా ఉంటుంది. ఇక్కడ కూడా మనము ప్లేస్మెంట్ చేసుకోవచ్చు. సిక్స్ బై సిక్స్ బెడ్ అయితే మనకి అల్యూమినియంతో మనకి సేమ్ మనకి కబోర్డ్ వర్క్ అయితే కనిపిస్తుంది. ల్యాప్టాప్ టేబుల్ మోడల్లో కూడా కబోర్డ్ వర్క్ అయితే మంచిగా డిజైన్ చేసుకున్నారు. ఈ చివరిలో మనకి సైడ్ బాల్కనీ మోడల్ అయితే వచ్చింది. ఈవినింగ్ టైం అయితే మంచి వెంటిలేషన్ ఇక్కడ నుంచి పాస్ అవుతుంది. కిచెన్ దగ్గర ఉన్న యూటిలిటీ దగ్గర నుంచి అయితే ఎర్లీ మార్నింగ్ మంచిగా అయితే సన్ రైజ్ అయితే లోపలికి వస్తుందండి. సన్ రైజు అదేవిధంగా సన్సెట్ టైంలో కూడా మంచి గాలి వెలుతురు ఉండేటట్టుగా అయితే ఫ్లాట్ అయితే డిజైన్ కనిపిస్తుంది. ఈ ఫ్లాట్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వీడియో చూడగానే ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేసి మీ సపోర్ట్ తెలియచేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
మ్యాక్సిమం డీటెయిల్స్ అన్నీ కూడా కిందన మోర్ అని కనిపిస్తుంది కదండి వీడియో చూస్తున్నప్పుడు, అక్కడైతే టైప్ చేసి ఉంచుతున్నాము. ఇంకా ఎక్కువ డీటెయిల్స్ కావాల్సిన వాళ్ళు కిందన మోర్ అని క్లిక్ చేస్తే మళ్ళీ మోర్ అని కనిపిస్తుంది. అది క్లిక్ చేస్తే మనకి కావాల్సిన డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఆ ప్లేస్లో అయితే కంప్లీట్గా అయితే ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి. ప్రైసు, ఏరియా, ఎస్ఎఫ్టీ, యూడిఎస్ కంప్లీట్గా అయితే డీటెయిల్స్ ఉంటాయి, గమనించగలరు. Thank you very much for watching.